హాయ్ అండి, welcome to our channel Gayathri talks. అందరికీ శుభోదయం. ఈరోజైతే కనుక మార్నింగ్ టు ఈవినింగ్ నా డే రొటీన్ ఎలా ఉందో చూపిద్దాం అనుకుంటున్నాను. మాకైతే దగ్గర బంధువులు చనిపోయారు, అందుకని 10 రోజులు పూజలు అవి లేవన్నమాట. పైన పూచినటువంటి మందార పూలు అవన్నీ, మల్లెపూలు, సన్నజాజులు అవన్నీ తీసుకొచ్చి అవి బుద్ధుడి దగ్గర వాటి దగ్గర పెడుతున్నాను అనమాట. ఈరోజు మార్నింగ్ పాప అయితే కాలేజీకి వెళ్ళిపోయింది. తనకి టిఫిన్కి అయితే అట్టులు అయితే వేసేసాను. తర్వాత స్నానం చేసి లంచ్కి ప్రిపేర్ చేద్దాము, కోడిగుడ్లు పులుసు పెడదాం అనుకుంటున్నాను. అది నేను పెట్టే స్టైల్లో ఎలా పెట్టాలో మీకు అయితే చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది. ముందైతే గుడ్లు ఉడకపెట్టేసి పక్కన పెట్టేసుకున్నాను. 3 ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కోసి పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ఒక 2 గుప్పుళ్ళు శనగపిండి తీసుకొని కొంచెం సాల్టు, ఒక స్పూన్ కారం వేసుకొని 1 పించ్ తినే సోడా వేసుకొని నేను అలా నీళ్లుగా జారుల్లా కలిపి ఒక పక్కన పెనం పెట్టి అట్టులా వేసానమాట. ఈలోగా మూకిడిలో నూనె పెట్టి కోడిగుడ్లు కూడా వేపుతున్నాను. రెండు సైమల్టేనియస్గా అయిపోతాయి అన్నమాట. ఎందుకంటే ఈ పులుసులోకి అలా వేయడం వల్ల చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. గుడ్లు అయితే వేగిపోయినవి. అవి వేగిన తర్వాత నేను తీసేసి కొంచెంగా కరివేపాకు వేసాను. కావాల్సిన వాళ్ళు ఒక పించు దాంట్లో మెంతులు కూడా వేసుకోవచ్చు అనమాట. మంచి టేస్ట్గా ఉంటుంది పులుసు కూడాను. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ వేసిన తర్వాత కొంచెం కళ్ళుప్పు, పసుపు అయితే వేసేసానమాట. అవి కొంచెం మగ్గిన తర్వాత ఒకే ఒక వంకాయ, లేత వంకాయ అండి అది. ఈ గుడ్లు వేసినప్పుడు ఎప్పుడైనా సరే ఒక వంకాయ వేస్తే కనుక టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అవి కూడా పూర్తిగా చూసారా, లైట్గా బ్రౌనిష్ వచ్చేసినాయి, మగ్గిపోయినాయి అనమాట. ఇప్పుడు గుడ్లు కూడా యాడ్ చేసేసి 2 స్పూన్లు అయితే కారం కూడా వేసేసానమాట. ఇప్పుడు చిన్న బెల్లం ముక్క అయితే యాడ్ చేశాను. ఎందుకంటే మనం పెట్టేది పులుసు కూర కాబట్టి ఎటువంటి మసాలా అవి నేను యాడ్ చేయలేదు. కూర అయితే కనుక కమ్మగా ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. చిన్న నిమ్మకాయ సైజు చింతపండు నేనైతే నానబెట్టేసి దాన్ని రసం కూడా తీసేసుకొని పక్కన పెట్టుకున్నాను అనమాట. మొత్తంగా దానిలో వేసేసి కొంచెం వాటర్ కూడా యాడ్ చేసేసి దాన్ని కొంచెం సిమ్లో పెట్టి మనం ఒక 10 నిమిషాలు చక్కగా మరగబెట్టుకోవాలి. ఇందాక నేను శనగపిండితో అట్టు వేసేసాను కదండి, ఆ అట్టు అయితే కనుక ఇందాక వేడిగా ఉందన్నమాట. దాన్ని కొంచెం తీసి దాన్ని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేద్దాం అనుకుంటున్నాను. ఈలోగా టైం అయింది కాబట్టి కుక్కర్ కూడా నేను బియ్యాన్ని అయితే నానబెట్టేశాను, రైస్ అది. ఈలోగా పులుసు అయితే మరుగుతుందనమాట. ఈ పులుసు ఎప్పుడు కూడా హైలో కాకుండా ఇలాగా మీడియం ఫ్లేమ్ కానీ సిమ్లో పెడితేనే చాలా బాగుంటుందన్నమాట టేస్ట్ అనేది. పులుసు అనేది మార్నింగ్ పెట్టి మనం ఈవినింగ్ తిన్నా, లేకపోతే ఎక్కువ గంటలు కొంచెం తర్వాత తింటేనే ఆ టేస్ట్ అనేది బాగుంటుంది. అప్పటికప్పుడు వేడివేడిగా అనేది అంత టేస్ట్గా అనిపించదు అనమాట. నేను ఇంకా కత్తెర తీసుకొని ఆ అట్టుని పెసర మనం శనగపిండి తీసాను కదండి ఆ అట్టుని, అది చిన్న చిన్న ముక్కలుగా, అంటే మరీ చిన్నగా కాదు, ఒక పెద్ద పెద్దగానే అనమాట. అవి తీసేసి కట్ చేసేసి పక్కన పెట్టేస్తాను అనమాట. ఎందుకంటే ఈలోగా మనకి పులుసు కూడా కన్సిస్టెన్సీ సమానంగా వచ్చినప్పుడు మనం పైన అట్టు వేసిన తర్వాత ఒక్క 2 నిమిషాల్లోనే మనకి పులుసు అయితే రెడీ అయిపోతుందండి. ఎప్పుడు ఇలా కాకుండా మామూలుగా ఈ అట్టుతో వేసి కూడా పులుసు పెట్టుకోవచ్చు. కానీ ఈ 3 కాంబినేషన్ ఏదైతే కోడిగుడ్డు, తర్వాత ఈ శనగపిండి అట్టు, వంకాయ ఇలా వేసి మరి మీరు కనుక ఒక్కసారి పెట్టి చూడండి, ఆ టేస్ట్ అనేది చాలా రుచిగా కూడా ఉంటుందన్నమాట. సాయంత్రం అయితే మా అమ్మాయి ఆకలేస్తుంది అంటుంది, ఇంకెలాగో శనగలు ఉన్నాయి కదా అని చెప్పి నాటు శనగలు ఈవినింగ్ స్నాక్ టైంకి బాగుంటుంది కదా అని చెప్పి నానబెట్టేద్దాం అనుకుంటున్నాను. అవైతే తీసి ఒక 2 గుప్పిళ్ళు అయితే నానబెట్టేసాను అనమాట. కడిగేసి శుభ్రంగా 2-3 సార్లు కడిగేసి నీళ్ళు అయితే పోసేసాను అనమాట. పొద్దున్నే పెట్టేద్దాం అనుకున్నాను, కాకపోతే ఏదో ఒక పనిలో ఉండి మర్చిపోయానండి. వాళ్ళు పొద్దున్న లేచి నుంచి విపరీతమైనటువంటి తలపోటు అనమాట. ఇంకా అసలు మా వారు వెళ్ళిపోయిన తర్వాత తలకు నూనె పెట్టేసుకొని కాసేపు అలాగే కూర్చుండిపోయాను. కాకపోతే వంట పని మిగతా పని తప్పవు కదా, పూజ లేకపోయినా సరే ఉగాది దగ్గరకు వస్తుంది, మిగతా పనులన్నీ ఇల్లు క్లీనింగ్ అవన్నీ చేయాలని చెప్పని ఇంకా బద్దకించలేదనమాట. ఈలోగా చూసారా పులుసు ఆ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు నేను కట్ చేసుకున్నటువంటి ఆ అట్టు ముక్కలను అలా వేసేసి జస్ట్ మీరు ఇలాగా టర్న్ చేసినట్టుగా కలిపేసేసి మళ్ళీ లిడ్ పెట్టండి. ఒక్క 2 మినిట్స్ అయ్యేసరికి మంచి కన్సిస్టెన్సీ వస్తుంది. ఈ విధంగా దింపేసుకుంటే ఒక్క 5 నిమిషాల్లో పులుసు అనేది చిక్కబడుతుంది. ఇంకెంతకన్నా దగ్గరగా పెట్టకూడదు అనమాట. కూర అయితే రెడీ అయిపోయింది. కుక్కర్ కూడా ఈలోగా పెట్టేసాను అనమాట పొయ్యి మీద. అవి అయితే విజిల్ వస్తున్నాయి. ఈలోగా ఎలాగో పండగ వస్తుందండి, క్లీన్ చేయడానికి ఎండాకాలం మన అందరం చేయాల్సినటువంటి ఒక మంచి పని, అందరూ చేసేటువంటి పని పరుపులు అవి క్లీన్ చేయడం. ఇతవరలాగా అయితే కనుక పరుపుల్ని ఏకించడం, లేకపోతే ఎండాకాలం కొంచెం పైన ఎండలో వేయడం ఇవన్నీ చేస్తూ ఉంటాం. ఇవి బాగా పెద్ద పెద్ద పరుపులు కదండి, అవసరమైతే కనుక పట్టుకునే మనుషులు ఉంటే ఒక ఇద్దరు ముగ్గురు మనం కూడా పైకి తీసుకెళ్ళి వేయొచ్చు. లేదు అంత మాయ లేదు బాగానే ఉంది, కాకపోతే క్లీన్ చేయాలంటే నేనైతే ఒక సంవత్సరానికి 3-4 సార్లు అయితే నేను ఈ టిప్ ఫాలో అవుతూ క్లీన్ చేస్తాను. అదేంటో ఈ రోజైతే మీకు షేర్ చేస్తాను. అదేంటంటే మనం ఈ పరుపుల్ని మీద క్లీన్ మట్టి కానీ ఏమన్నా ఉండడం కానీ, లేకపోతే శీతాకాలం వానాకాలం వాసన వస్తూ ఉంటుంది కదండి, అది పోవాలంటే ఇప్పుడు ఇది 6x6 మంచం కాబట్టి అయితే ఎంత పడుతుంది, ఒక 50 గ్రామ్స్ ఆఫ్ వంట సోడా పడుతుందండి. మీ ఇంట్లో పాండ్స్ కానీ లేకపోతే వేరే ఏదైనా సరే టాల్కమ్ పౌడర్ మనం ఫేస్కి వాడేటువంటి పౌడర్ని అయితే కనుక ఎక్కువే పడుతుంది, ఇంచుమించు ఒక 2 గుప్పిళ్ళ దాకా పడుతుంది. ఆ పౌడర్ని చిన్న డబ్బా తీసుకోవచ్చు మనం. ముందుగా నేను ఆ వంట సోడాని తీసుకొని పరుపు అంతా మొత్తం చల్లేసి చేత్తో నేను చూపించిన విధంగా మొత్తం అప్లై చేసేసాను. అది అప్లై చేసిన తర్వాత మళ్ళీ టాల్కమ్ పౌడర్ కూడా వేసేసి దాన్ని కూడా మొత్తం నేను చూపించిన విధంగా చూసారా లోపలికి ఇంకేటట్టుగా వేయాలన్నమాట. అప్పుడు ఆ బ్యాడ్ స్మెల్ కానీ లోపల ఉన్నటువంటి ఆ బ్యాక్టీరియా కానీ ఏమున్నా సరే అండి, మనం ఒక రోజంతా ఇది మార్నింగ్ చేసి పెట్టుకోవాలి, ఈవినింగ్ వరకు కూడా పరుపు అలాగే ఉంచేసుకోవాలన్నమాట. దానిపైన మళ్ళీ ఏమీ కవర్ చేయకూడదు. చూసారా మామూలుగా మన చిన్నది వంటగదిలో టైల్ క్లీనర్ ఉంటుంది కదా, ఆ దాంతో ఇలా మనం కనుక లాగుతూ ఉంటే ఆ పౌడరు, ఈ వంట సోడా అంతా కూడా పరుపు లోపలికి బాగా వెళ్ళిపోతుంది అనమాట. సాయంత్రం మనం క్లీన్ చేసేటప్పటికి మళ్ళీ చక్కగా క్లీన్ అయిపోయి చాలా బాగుంటుంది, చాలా ఫ్రెష్గా కూడా ఉంటుందన్నమాట. ఇలా అంతా ఒక డే అంతా వదిలేయాలి మనం. తర్వాత మా అమ్మాయి వచ్చేసింది, ఇద్దరం లంచ్ చేసేసాము. కాసేపు కూర్చొని నేనైతే కనుక ఇవాళ మార్నింగ్ జపం చేయలేకపోయాను, అందుకనే నిద్రపోలేకపోతున్నా అనమాట. సరే ఇంకా జపం చేసుకుందాం అని చెప్పి జపం అయితే మొదలుపెట్టి చేసేసాను. ఈలోగా మా పనమ్మాయి నాకు ఎప్పుడు కావాలన్నా మునగాకు తెచ్చి పెడద్దండి. ఇంట్లో మునగాకు పొడి అయిపోయిందనమాట. ఎందుకంటే మా అమ్మాయి అది పొద్దున్నే పొడి తేనెలో కలుపుకొని తాగుతుంది. నేను కూడా కూరల్లో కానీ లేదా నాన్ వెజ్ కూరలు మా వాళ్ళకి ఉన్నప్పుడు కానీ ఇంకా ఆకుకూరల్లో కానీ పప్పులో కానీ ఒక స్పూన్ కనపడకుండా ఎక్కువగా వాడతాను అనమాట మునగాకు అనమాట. అది శుభ్రం చేసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. మొన్న రీసెంట్గా మా పాతదైతే వాషింగ్ మిషన్ పోయింది, మళ్ళీ కొత్తది కొనుక్కున్నామంట. దానికి ఏంటంటే ఇంతవరకు సర్ఫ్ ఎక్సెల్ కానీ టైడ్ కానీ అలా వాడేదాన్ని. ఇప్పుడు ఇది చూసారా, మోర్ లైట్ అని చెప్పని ఎక్స్ట్రా పౌడర్ లిక్విడ్ డిటర్జెంట్ అని చెప్పి అక్కాల అమ్మాయి తీసుకొచ్చిందనమాట. కానీ ఎంత బాగుందోనండి అసలు నిజంగా. ఉతికిన తర్వాత బట్టలు కానీ అది టాప్ లోడ్కి ఫ్రంట్ లోడ్కి రెండింటికి యూజ్ఫుల్ అవుతుందంట. ఆ రేటు కూడా చాలా బాగానే ఉంది, 360 380 ఎంతో పడిందండి. చాలా బాగుందండి అసలు. ఆ లిక్విడ్తో బట్టలు కూడా చాలా ఫ్రెష్గా ఉంటున్నాయి. అందుకని మీ అందరితో మీకు చూపిద్దాం, కావాల్సిన వాళ్ళు మీరు కూడా తెప్పించుకుంటారని. When compare to మనం సర్ఫ్ ఎక్సెల్ టైడ్ మీద రేటు కూడా సగానికి సగం కూడా తగ్గుతుందండి. ఇంకా అలా పైన ఒడియాలు ఉన్నాయి తీసేసి కొంచెం వాకింగ్ చేద్దామని చెప్పి పైకి వచ్చేసాను. పక్కనైతే ఇల్లు కడుతున్నారు కదండి, ఇంకా నాకు వీడియోలు చేయడానికి వాయిస్ ఓవర్ ఇవ్వడానికి అస్సలు ఖాళీ లేదనమాట. అందులో ఇవాళ రాఘవేంద్ర స్వామి ఆరాధనోత్సవం అని చెప్పి మెసేజ్ పెట్టారు. పొద్దున్న కొన్ని పాటలు అయితే పాడుకున్నాను, తర్వాత వీడియో కూడా రికార్డ్ చేసుకున్నాను అనమాట. ఇవాళ అసలు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అస్సలు ఒక హాఫ్ అన్ అవర్ కూడా రెస్ట్ లేదనమాట. మొక్కలన్నీ బలం లేకుండా ఇదైపోయినాయి, వాటికి ఎరువు తయారు చేసి ఉంచాను. కాకపోతే ఎండాకాలం కదండి, కొంచెం నీడని పెట్టి మనం అందించాలన్నమాట. ఇక మాకు వాకింగ్ ట్రాక్ కృష్ణుడి చెరువు దగ్గర ఇక చల్లబడిందంటే 5 నుంచి విపరీతమైనటువంటి జనాలు ఉంటారండి. పిల్లలు కానీ పెద్దవాళ్ళు అందరూ కూడా బాగా ఎక్కువగా ఉంటారు ఈ ఎండాకాలం అయితే, మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ. నేను పొద్దున్న శనగలు నానబెట్టానుగా, అవైతే కనుక కుక్కర్లో పెట్టేద్దాము. ఇంకా మా అమ్మాయి కూడా కిందకి వెళ్ళింది వాళ్ళ పెద్దమ్మ దగ్గరికి అని చెప్పి కుక్కర్లో పెట్టేసి తాలింపు పెడదాం అనుకున్నాను. ఈలోగా నేను పైన వాకింగ్ చేసి వచ్చిన తర్వాత నాకు ఆకలేసి అనిపించింది, అందుకనే నేనైతే కనుక పపాయ కోసుకొని తినేసాను అనమాట. పాపకైతే కనుక శనగలు నానబెట్టి ఇచ్చేసాను. తర్వాత ఈవినింగ్ కొంచెం అది చిన్న చిన్న పునుగులు అడిగింది, దానికి కొబ్బరి ఉన్ను శనగపప్పు చట్నీ చేసి అయితే పక్కన పెట్టానండి. పిండి అయితే మార్నింగే రుబ్బేసి ఉంచాను. అట్లు పిండి దోశ బ్యాటర్ టైపు, కాకపోతే అంత పలచగా రుబ్బకూడదు. దాంట్లో సాల్టును ఒక పించు సోడా వేసేసి బాగా గిలక్కొట్టి పక్కన పెట్టేశాను అనమాట. దానికి కావాల్సిన ఉల్లిపాయలు ఆనియన్ అన్నీ కోసేసుకున్నాను అనమాట. మనం ఎంత బాగోలేకపోయినా టయానికి ఆకలేస్తుంది, ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టాలి కదండి. అది తర్వాత అయితే బాండీ పెట్టి పునుగులు అయితే వేసేసానండి. చాలా బాగా వచ్చినాయి అనమాట. నేను ఎక్కువగా అట్ల పిండితో కన్నా ఇడ్లీ పిండితో కానీ, లేకపోతే దాంట్లోనే గోధుమ రవ్వ అవి కలిపి, బొంబాయి రవ్వ కలిపి ఇంచుమించు ఒక 10 వెరైటీ ఆఫ్ పునుగులు అయితే కనుక నాకు వచ్చు. నేను అస్తమానం వేస్తూ ఉంటాను, మా పిల్లకి బాగా ఇష్టం అని చెప్పని వేసేసాను. తర్వాత అయితే వాళ్ళందరికీ టిఫిన్ అయితే పెట్టేశాను. ఇప్పుడు నేను మార్నింగ్ అలా వదిలేశాను కదండి ఆ పరుపుని, ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఇన్ని గంటలు అయిన తర్వాత మనం పెయింట్ బ్రష్లు ఉంటాయి కదా, పెద్ద బ్రష్, ఒక పాత బ్రష్, ఇదైతే నేను విండోస్ కిటికీలు దుమ్ములై ఉంటాయి కదండి, అవి క్లీన్ చేయడానికి ఉపయోగిస్తాను అనమాట. అది పక్కన పెట్టుకున్నాను. దాంతో ఇప్పుడు మీరు మార్నింగ్ జల్లిందంతా తీస్తే చూసారా మురికి అది ఎలా ఉందో. ఇది కొంచెమే మీకు చూపిస్తా చూపించాను, ఇలాంటి చాలా వచ్చిందనమాట. ఇప్పుడు నీట్గా ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి. మీకు వీలైతే ఇలా క్లీన్ చేసిన తర్వాత ఎండలో కూడా పెట్టుకోండి, చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఈ టిప్ మీకు నచ్చితే ఫాలో అవ్వండి. ఈ విధంగా నా రొటీన్ అయితే కనుక మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు చాలా బిజీగా జరిగింది. Thanks for watching.